వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బ్రహ్మనాయుడు గారి పిలుపు మేరకు మన దివంగత నేత, అందరికీ ఆదర్శప్రాయుడైన కొనిజేటి రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మనం రోశయ్య గారి జీవితాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. అత్యంత వివాదరహితుడు, అందరికీ కావాల్సిన మనిషిగా రాజకీయాల్లో ఆయన సుదీర్ఘంగా ప్రయాణం చేసిన, ఒక విమర్శ చేసినా ప్రతి విమర్శ చేసినా చాలా హుందాతనంగా ఒక పెద్ద ఆయనలాగా రాజకీయాలకి, ఆంధ్ర రాజకీయాలకి ఒక పెద్ద ఆయనలాగా ఆయన జీవితం గడిచిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఆయన శాసనసభ్యుడిగా చేసిన, మంత్రిగా చేసిన, ముఖ్యమంత్రిగా చేసిన, గవర్నర్గా చేసిన నిగర్వి, ఎక్కడా కూడా ఏ రోజు కూడా ఒక పదవికి ఆయన అందమయ్యాడు తప్పితే ఆ పదవి ఉందని చెప్పేసి ఒక తల బిరుసుగా ఏ రోజు ఆయన ప్రవర్తించలేదు. ఇంకా ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయాల్సింది ఏంటంటే, ఆయన మనందరికీ ఆరాధ్యుడైన రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత ఆయన ఆయనకి చాలా దగ్గరగా ఉన్న మనిషి. ఇంకా కొంతమంది పొరపాటుగా చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని సీఎంగా ఏదో చే నించబోయారని. కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని ఆ రోజు కాంగ్రెస్ రాజకీయాల్లో శాసనపక్ష నేతగా ఎన్నుకున్న మనిషి, ప్రపోజ్ చేసిన మనిషి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే చాలామంది చిలవలు పలవలు చేస్తూ ఆయన్ని పెద్ద ఆయన మనకి మనుషులకి దూరం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా నిజాలు తెలియాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆ దివంగత నేతకి ఘనంగా నివాళులు ఏర్పాటు చేసిన మన బ్రహ్మనాయుడు గారికి అభినందన తెలియజేస్తున్నాను.